ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏంటండి ఈరోజు పళ్ళు చూపిస్తున్నారు, వీటి గురించి మాకు తెలీదా అనుకుంటున్నారా? కాదండి, మీకు తెలుసు. కానీ ఇది చాలా గొప్ప ఆప్యాయత, ఇది చాలా గొప్ప వరమని చెప్పాలి. అందుకే మీకు ఇవి చూపిస్తున్నాను అన్నమాట. మరి నేను యూట్యూబ్ చేస్తూ ఉంటాను, వీడియోలు పెడుతూ ఉంటాను. చాలామంది నన్ను ఏమని అడుగుతారంటే, ఎన్ ఛానల్ నుంచి చేస్తున్నారు కదా, ఎంత డబ్బులు వస్తుంది, బాగా కామెంట్లు పెడతారా, యూట్యూబ్ ద్వారాగా పరిచయాలు ఉన్నాయా, లైకులు చేస్తారా, మీ వీడియోలు బాగా చూస్తారా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అడిగిన వారు ఎవరో చూస్తారా చూస్తారులేండి, లైకులు చేయడం అని కామెంట్ పెట్టడం అని ఉండదండి. నాకు తెలిసిన వారు, బాగా తెలిసిన వారు ఒక్క యాభై మంది వాళ్ళు పెడితే చాలండి, ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ. కానీ చేయరు. కానీ నేను ఎంతవరకు ఎదరికెళ్ళానో ఆరాటం మాత్రం ఉంటుందన్నమాట, అడుగుతూ ఉంటారు. కానీ వాడి వాళ్ళందరికీ అడిగిన వారికి నేను ఏం చెబుతానో తెలుసా? నేను పూర్వజన్మలో నేను దూరం చేసుకున్నానేమో ఒక కుటుంబాన్ని, అది నాకు చేరువ చేసాడు యూట్యూబ్ ద్వారాగా భగవంతుడు. ఈ వరం నాకు చాలు ఈ జన్మకి అని నేను చెబుతాను. అమ్మ ఎందుకు మీరు ఫీల్ అవుతారు, మీరు మీకు తెలిసిన విషయాలన్నీ పెద్ద రకంగా చెబుతున్నారు, అవి చూసి వాళ్ళే చూస్తారు, చెయ్యండి అమ్మా అంటది మా జ్యోతమ్మ. ఎవరో యూట్యూబ్ ఇచ్చిన కుటుంబం అంటున్నాను కదా, వాళ్ళు నా పిల్లలే. యూట్యూబ్ ఇచ్చిన కుటుంబం అనటానికే మనసు నాకు ఒప్పదండి. ఎందుకంటే అలా అంటే దూరమేమో అనుకుంటాను. మా శ్రీనివాస్ గారు కూడా అలానే అనుకుంటారు, మా అల్లుడు గారు. అయితే ఎలా పరిచయం అయ్యారనేది మీకు చెప్పాలి కాబట్టి నేను ఈ పదం వాడుతున్నాను అనమాట, యూట్యూబ్ ద్వారాగా పరిచయం అని. మరి వారు పండగకి వచ్చారండి. చక్కగా అందంగా వచ్చి పిల్లల్ని తీసుకుని ఒక పూట ఉండి అమ్మని పసుపు కుంకుమ పెట్టి తన అమ్మగా గౌరవించుకుని ఈ పళ్ళు ఈ చేతిలో పెట్టి సంతోషంగా వెళ్ళారన్నమాట. అయితే వారు తెచ్చారు కదా ఈ ఇవి, ఇందులో ఎంతో ఆనందం ఉంటుందండి నాకు. ఎందుకంటే వీట్లు ఈ తెచ్చినంత కాదు, వాళ్ళ మనసు అంత గొప్పదే, వాళ్ళ ప్రేమ అంత విలువైనది, ఆ మనుషులు అంత గొప్పవారు. ఎందులోని ప్రేమలోని. నన్ను మా వారిని చాలా బాగా చూసుకుంటారండి, చాలా బాగా ప్రేమిస్తారు. అయితే వాళ్ళ పెద్దమ్మాయి పరి పెళ్ళైపోయిన తర్వాత పరిచయం కలిగింది మాకు. యూట్యూబ్ చూస్తూ ఉందంట మా జ్యోతమ్మ. నా నా వీడియోలు వస్తూ ఉంటే మా అమ్మలాగా ఉన్నారు, మా అమ్మలా ఉన్నారు అనుకుంటూ ఇంక ఈ వీడియోలు చూస్తూనే ఉండి ప్రతి వీడియోకి కామెంట్లు పెట్టేసేది. అమ్మ అది, అమ్మ ఇది, అమ్మ నాకు పంపిస్తారా అని ఏదన్నా పిడకలు, ఆవు పేడ పిడకలు చేసినాయి ఏంటి వీళ్ళెవరో నాకు బాగా తెలిసిన వాళ్ళే.
వెనకాలండి ఎదరికి రావట్లేదు, ఇంతలాగా అంటుంది ఈ అమ్మాయి అంటే ఎవరో నాకు తెలిసిన వాళ్ళని మనసు అలాగే ఆ అమ్మాయి ఎప్పుడు కామెంట్ పెడుతుందా అని కూడా చూసేదాన్ని నేను. అయితే అప్పట్లో మా పెదపాప చూసేది, అమ్మ ఆవిడ ఇలా పెట్టారు, ఆవిడ ఇలా చెప్పారు అని చెప్పేది. ఆవిడ ఫస్ట్ తెలుగు కాకుండా ఇలా పెట్టేది, నాకు తెలుగులో అర్థం అవ్వాలని మళ్ళీ తెలుగు కూడా తెలుసుకుని పెట్టేసేది ఆ పిల్ల. అయితే కడకి ఎలానైతే నా నెంబర్ పట్టుకుని నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ మూడు సంవత్సరాలు పరిచయం అనుకుంటాను. మరి పెద్దమ్మాయి పెళ్ళయిన తర్వాత మేము పరిచయం అయ్యాం. రెండో అమ్మాయికి మా చేతుల మీదుగా చేయించారండి. అన్ని బాధ్యతలు మాకు అప్పచెప్పారు ఒక గౌరవంగా. ఎందుకునంటే కోట్లు కోట్లు ఉన్నా ఏమీ లేకపోయినా అంత గొప్ప ప్రేమను ఇచ్చారు వారు అంటే ఇది ఏ జన్మలో రుణాల బంధమో అంతే. నాకేంటి మీరేంటి అనే రోజుల్లో మీరుంటే మాకు చాలు, మీరే మాకు, మీ ఉన్నంతకాలం మీరున్నంతకాలం మేము ఉన్నంతకాలం మనం ఇలా ఉండాలి అనే గొప్ప ప్రేమామూర్తులు అన్నమాట వారు. అయితే వారు తెచ్చారండి. వీరు నాకు ఎలా పరిచయం అయ్యారో చెప్పాను కదా. ఆ అమ్మాయి ఎలాగో నెంబర్ పట్టుకుని తన అమ్మగానే చూసుకుంటుందండి నన్ను. ఆయనైతే ఇంక అసలే చెప్పనక్కర్లేదు, మావయ్య గారండి అత్తమ్మ అని ఫోన్ చేయకుండా ఉండరు, మాట్లాడకుండా ఉండరు, చేసి ప్రతి విషయం చెబుతారండి వాళ్ళు. ఏమండి ఎందుకని చెప్పాలి, ఎంత పరిచయం ఉంటే. కొంతమంది యూట్యూబ్ ద్వారాగా పరిచయం అయితే ఆయంటే ఆయనుకోవాలి కానీ ఇంతలా ఉంటారా అనేవారు కూడా ఉండొచ్చు. అవన్నీ పెడచెవిన పెట్టొచ్చు. ఎందుకనంటే ఒక ప్రేమ మాత్రమే ఈ జీవితాల్లో మిగిలిపోతుంది. ఇదే మనం గుర్తుంచుకోవాలి. మనకి వంద కోట్లు ఉన్నాయనుకోండి, వంద సంవత్సరాలు మనం బతకం కదా. మనకు పది ఇళ్ళు ఉన్నాయనుకోండి, పదింట్లోనే ఉంటామా? ఒకే ఇంట్లో ఉంటాం కదా. ఉన్నది ఒక జన్మ. మనం ఎన్నో జన్మలకు సరిపడి ప్రేమను మాత్రం మూట కట్టుకుందాం ఎవరమైనా సరే. ఇది నిజమైన సత్యం పాటింతే ప్రతి ఒక్కరము ఆనందంగా ఉంటాం. ఎవరు తన మన ఏ వేరే అనే భేదాలే ఉండవు. ప్రేమ ఉన్న చోట నువ్వు నేను వేరు అనేది ఉండదు. అలానే ఉండాలి. ఆ సంతోషంతో మనం ఎదరికి వెళ్ళాలి. అయితే ఈ పళ్ళు తీసుకొచ్చారు కదండి. అయితే మా శ్రీనివాస్ గారికి కూడా అమ్మగారు నాన్నగారు లేరు, మా జ్యోతమ్మకి అమ్మ లేదు. పెద్దలకు పెట్టుకుంటారు వాళ్ళు కూడా, వాళ్ళు పెట్టరని కాదు, వాళ్ళు తెచ్చారు కదా. ఈరోజు వాళ్ళ తరపుని వాళ్ళ పెద్దలకి నేను పెట్టే అదృష్టం వచ్చిందండి. అది నేను ఈరోజు మీకు మనస్ఫూర్తిగా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే పెద్ద పండుగ రోజు పెద్దలకు పెట్టుకుంటాం మనం, అందరూ పెట్టుకుంటారు. తెలియని వారికి చెప్పాను నేను, వీడియోలు పెట్టాను, ఇంకా క్లియర్గా వీడియో చేసి కూడా పెడతాను. పళ్ళు పెద్దలకు పళ్ళు పళ్ళు పెట్టుకోవాలని, పెద్ద పండగ అంటే పెద్దలకు పెట్టుకునే రోజే అది. మా తో మా కోడలు కూడా విమర్శించి నన్ను అడిగింది, అత్తయ్య గారు ఏంటి ఇది, నాకు స సందేహం చెప్పమని. అది కూడా వీడియో తీసాను, పెడతాను. అయితే పెద్దలకు పెట్టుకునే రోజు పెద్ద పండగ, ఆ రోజు పెట్టుకుంటాం, వారు పెట్టుకునే ఉంటారు. కానీ తీసుకొచ్చారు కదా, ఈ రోజైతే సల్లంగా అమావాస. ఈ అమావాస చాలా శక్తివంతమైంది. పెద్దలకు పెట్టుకుంటే వాళ్ళ ఆశీర్వాదం మనకి వచ్చే తీరుతుందన్నమాట, తప్పకుండా ఎప్పుడు వస్తుంది. కానీ ఈరోజు అమావాస రోజు పెడితే మనకి గొప్ప శుభదాయకం. మరి మా అత్తయ్య గారు మామయ్య గారు లేరు, మా వారు అన్నీ సమకూర్చుకుని స్వయంపాకం మరి కాయగూరలు పప్పులు ఇవన్నీ తీసుకొచ్చారు. సర్దుతూ ఉంటే వారు తెచ్చిన పళ్ళు అక్కడ ఉన్నాయి. అవును కదా, మన శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి, మన జ్యోతమ్మ వాళ్ళ అమ్మకి కూడా మనం పెట్టాలి అని ఇవి కూడా పంపించేమండి. ఎంత గొప్ప అదృష్టం చూసారా, వాళ్ళ తరపుని వాళ్ళ పెద్దలకి నేను పెట్టుకునే అదృష్టం నాకు కలిగింది అంటే ఇది నిజంగా పూర్వజన్మ సుకృతమే. ఇది మాత్రం నిజంగా రుణం లేనిదే ఎప్పుడో ఎవరు మనకి వాళ్ళకి రుణం లేనిదే ఏదో ఒక బంధం లేనిదే ఇలా జరగదు. ఇది నిజమైన వాస్తవం. అది నాకు చాలా సంతోషంగా ఉంది. వారి భార్యాభర్తలు కూడా చూసేస్తారు, కామెంట్లు పెట్టేస్తారండి ఎప్పుడూను. ఎందుకనంటే కామెంట్ పెట్టాలనో లైక్ చేయాలనో కాదు, దీని ద్వారాగా ఇన్ని మంచి విషయాలు ఇంతమందికి చెప్పే భాగ్యం నాకు కలిగింది అని నేను చాలా సంతోషపడుతున్నాను, ఆనందం పడుతున్నానండి. భగవంతుడు ఒకటి పోగొడితే ఒకటి ఇస్తాడు అని అంటారు, అది నిజంగా నిజమేనండి. ఎవరో ఒకరందున ప్రేమ అనేది ఆప్యాయత అనేది దక్కే తీరుతాయండి. మంచిగా మనం ఉన్నామంటే మంచికి మంచి తోడు తప్పకుండా వచ్చే తీరుతుందని నేను చెబుతున్నానండి. చక్కగా మరి వారి గురించి చెప్పే అదృష్టం నాకు ఈ వీడియో ద్వారాగా దొరికింది కాబట్టి దేవుడిచ్చిన పిల్లలలో పూర్వజన్మలో నేను జార విడుచుకున్న సంబంధం నాకు దగ్గర చేసింది ఈ యూట్యూబ్. అందుకను ఈ యూట్యూబ్ని మీరు ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు లైక్ చేసినా చెయ్యకపోయినా నేను ఇలా చేస్తూనే ఉంటాను. ఇంట్లో వాళ్ళు ఎవరు ఎంత టార్చర్ పెట్టినా కూడా నేను మాత్రం మానను, చేస్తాను. ఎందుకనంటే ఇందులో ఒక తృప్తి ఉంది, ఇందులో ఒక ఆనందం ఉంది, గొప్ప సంతోషం ఉంది. దీనికి ఉదాహరణ మరి మా కోడలు చెప్పింది, మీరు ఇలా చేయండి, మీరు చేస్తే ఈ విషయాలు అందరికీ కొందరికైనా చూసిన వారికి తెలుస్తుంది కదా, మాకే తెలుస్తున్నాయి, మేము కూడా మాకు కూడా తెలియని మీరు చెబుతున్నారు కాబట్టి మీరు మానేస్తాను అనే మాట అనొద్దు అని. ఆ అమ్మాయి చూడాలండి చాలా, నాకు తప్పకుండా నేను పెడుతూనే ఉంటాను. ఎప్పటికోకప్పటికి నా అదృష్టం నాకు లభిస్తుంది. ఇప్పుడు చాలా అదృష్టం లభించింది, ఇంకొంచెం అదృష్టం లభించింది అనుకోండి, ఇంకేం కావాలి? ఈ ఆఖరు టైంలో సంతోషమే సంతోషం, ఆనందమే ఆనందం కదా. ఎవరు ఇవ్వలేంది యూట్యూబ్ ఇచ్చింది, ఇంకా ఇస్తుంది అని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.